అధికారులకు సంబంధించిన చుట్టాలకు వాటిని కట్టబెట్టారు. ఇది వాస్తవం. అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, వారి ప్రభుత్వం ఉన్నప్పుడేమో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి టెండర్లు కట్టబెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వైద్యారోగ్య శాఖలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వాళ్ళకి, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి, వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ చుట్టాలకు, బంధువులకి, వాళ్ళ కుమారులు లేదా వాళ్ళ కోడళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు డైరెక్టర్లుగా ఉన్న ఆ కంపెనీ వాటికి ఈ టెండర్లు కట్టబెట్టారనే పెద్ద దుమారం ఉంది, అవినీతి ఆరోపణ ఉంది. కాబట్టి వీటిని ప్రభుత్వాలు ఏమాత్రం కూడా మరి ప్రభుత్వాలు, అందుకే నేను చెప్తుంది, ప్రభుత్వం మారుతుంది కానీ విధానాలే మారటలేదు. వాడొస్తే వాడు దోచుకుంటున్నాడు, వీడొస్తే వీడు దోచుకుంటున్నాడు తప్ప ప్రజలకి జరుగుతున్న ప్రయోజనం ఏమి లేదు. క్షేత్రస్థాయిలో కనుక మనం గమనించినట్లయితే దీని మీద ఎవడేమనుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఎవరు ఎట్లా ఫీల్ అయినా కూడా నేను ఫీల్ కావాల్సిన అవసరం అయితే నాకు లేదు. దోపిడీ అయితే యథాలాపంగా జరుగుతూనే ఉంది. దానికి అధికారులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన